అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు వినిపించబోతున్న కథ పేరు పుట్టినరోజు. ఈ కథ ఈనాడు సండే మ్యాగజైన్లో 2012వ సంవత్సరం జూలై నెలలో ప్రచురితమైంది. ప్రేమరాహిత్యపు చీకటి పంజరంలో బతుకు నీడ్చిన ఒక అమ్మాయి కథ ఇది. ఇక కథలోకి పెడితే, ఇవాళ నా పుట్టినరోజు. నా కోడళ్ళిద్దరూ నా పుట్టినరోజుని ఘనంగా ఒక వేడుకలా చేస్తున్నారు. వెండి పళ్ళెంలో నాకెంతో ఇష్టమైన గులాబీ రంగు సిల్కు చీర, పసుపు కుంకుమలు, పూలు, గాజులు సర్దుతోంది నా పెద్ద కోడలు శ్యామల. చిన్న కోడలు ఇందిర వంటగదిలో పాయసం చేస్తోంది. మా వారు వీధి వరండాలో వాలు కుర్చీలో కూర్చుని పేపర్ చదువుతున్నారు. ఇంట్లో ఎంత హడావిడిగా ఉన్నా అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఆయన దినచర్యలో మార్పు లేదు. అన్నీ టైం టేబుల్ ప్రకారం జరిగిపోవాల్సిందే. ఇందిర పాయసం గిన్నెను తెచ్చి దేవుడి మందిరం పక్కన బల్ల మీద ఉన్న నా ఫోటో ముందుంచి దీపం వెలిగించింది. శ్యామల సావిత్రమ్మను వెంట పెట్టుకుని అక్కడికి వచ్చింది. ఆవిడ మా ఇంట్లో జరిగే శుభకార్యాలకి వంట చేసి పెడుతూ ఉంటుంది. శ్యామల ఆవిడ పాదాలకి పసుపు పూస్తే ఇందిర ఆవిడకి బొట్టు పెట్టింది. ఇద్దరూ చీర, పసుపు, కుంకుమ వగేరా సర్ది ఉన్న పళ్ళాన్ని అందించి ఆవిడ పాదాలకి భక్తిగా నమస్కరించారు. నేను మనసులోనే నవ్వుకున్నాను. అన్నట్టు చనిపోయిన వాళ్ళకి మనసు ఉండదేమో, ఆత్మలోనే నవ్వుకున్నాను అనాలేమో. అవును, నేను చనిపోయి 2 నెలలు అయింది. నేను బతికి ఉండగా ఎప్పుడూ నా పుట్టినరోజు గుర్తురాని వాళ్ళు నేను చనిపోయాక జరుపుతున్నారు. ఎందుకని? తీరని కోరికలతో చనిపోయిన నేను దెయ్యమై వాళ్ళని పట్టి పీడిస్తాననా? నాకు పగలబడి నవ్వాలనిపించింది. నేను ఆఖరిసారిగా ఎప్పుడు పుట్టినరోజు వేడుక చేసుకున్నాను? నాకు 8 ఏళ్ల వయసులో. నాకు బాగా గుర్తుండిపోయిన పుట్టినరోజు అది. ఎందుకంటే ఆ రోజే మా బామ్మ చనిపోయింది. ఆ రోజు ఉదయమే మా అమ్మ తలంటు పోసి కొత్త బట్టలు తొడిగి నాకు ముస్తాబు చేసింది. అమ్మా నాన్నలతో కలిసి గుడికి వెళ్ళాను. మేము ఇంటికి తిరిగి వచ్చేప్పటికి బామ్మ లేదు. పక్కవాటాలో కాపురం ఉంటున్న పిన్ని బాబాయి ఆవిడ భౌతికాయాన్ని చాప మీదకి చేరుస్తున్నారు. మేము గుడికి వెళ్ళిన కాసేపటికే బామ్మ గుండెల్లో నొప్పిగా ఉందని బాబాయిని పిలిచిందిట. ఆయన డాక్టర్ని తీసుకొచ్చేలాగా అంతా అయిపోయిందిట. ఇల్లంతా రోదనలు. ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి చూసి పెడుతున్నారు. బంధువులు ఒకరొకరే వస్తున్నారు. సూతకం కాబట్టి ఆ సంవత్సరం అంతా ఇంట్లో పండుగలు పూజలు లేవు. మరుసటి సంవత్సరం సరిగ్గా నా పుట్టినరోజు నాడు మా బామ్మ సంవత్సరికం వచ్చింది. ఇంట్లో పితృకార్యం జరుగుతుండగా పుట్టినరోజు లాంటి వేడుక జరపడం సాంప్రదాయ విరుద్ధం కాబట్టి నా పుట్టినరోజు వేడుక జరగలేదు. మరుసటి ఏడాది నా పుట్టినరోజు 4 రోజులుందనగా గుడి నుంచి నడిచి వస్తున్న అమ్మని లారీ గుద్దేసిందిట.
అమ్మ అక్కడికక్కడే మరణించింది. 6 నెలలు తిరగకుండానే నాన్న మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. మా అమ్మ స్థానంలో వచ్చిన ఆమె నాకు అమ్మ కాలేకపోయింది. తల్లి చనిపోతే తండ్రి పెనతండ్రితో సమానమనే నానుడి నాన్న విషయంలో నిజమైంది. బహుశా అప్పటి నుంచే ప్రేమరాహిత్యానికి అలవాటు పడి ఉంటాను. నాన్న, వచ్చే శుక్రవారం నా పుట్టినరోజు, కొత్త బట్టలు కొనవా? ఆశగా అడిగాను. డబ్బు లేదు, తర్వాత చూద్దాం అన్నారు నాన్న ముక్తసరిగా. ముందు రోజే ఆయన పిన్నికి పట్టుచీర కొనడం నాకు తెలుసు. సరిగ్గా దీని పుట్టినరోజు నాడే మా అమ్మ పోయింది. ఆవిడ ఆబ్దికం శుక్రవారం నాడే. వంట బ్రాహ్మణులకి భోక్తలకి చెప్పి రావాలి. నాన్న హడావిడిగా వీధిలోకి వెళ్ళిపోయారు. పిన్ని నన్ను తిరస్కారంగా చూసి లోపలికి వెళ్ళిపోయింది. అమ్మ గుర్తొచ్చి నాకు ఏడుపు వచ్చింది. మరో 10 రోజుల తర్వాత మా పక్కింటి నాంచారమ్మ గారు పిన్ని దగ్గరికి వచ్చింది. అసంకల్పితంగానే ఆ ఇద్దరి సంభాషణ నా చెవిన పడింది. మీ సవతి వయసులో ఉండగా పోయింది. అది సహజ మరణం కూడా కాదు. తీరని కోరికలతో చనిపోయిన వాళ్ళు దెయ్యాలవుతారు. మీ సవితి పేరును తలుచుకుని ఒక ముత్తైదుకి కొత్త చీర పెట్టు. వారం రోజుల కిందట పిన్నికి అబార్షన్ అయిందిట. ఆవిడ గర్భం నిలవకపోవడానికి కారణం చనిపోయిన మా అమ్మే అని ఆవిడ చెప్తుంటే గోళ్లతో ఆవిడ ముఖాన్ని రక్కేయాలనిపించింది నాకు. పిన్ని ఆవిడ సలహాను తూచా తప్పకుండా పాటించింది. మరో ఏడాది తర్వాత పిన్నికి అబ్బాయి పుట్టడం, నాంచారమ్మ గారు చూసావా నేను చెప్పలేదు అని పిన్నితో అనడం విని నాకు నవ్వు వచ్చింది. అది మొదలు పిన్ని ప్రతి సంవత్సరం అమ్మ పుట్టినరోజును గుర్తుంచుకుని ముత్తైదుకి కొత్త చీర పెట్టేది. తమ్ముడి చెల్లెలి పుట్టినరోజు వేడుకలను చూస్తూ నా పుట్టినరోజుని జరుపుకోవాలని ఆశపడుతూ కొన్నాళ్లకి నా పుట్టినరోజునే మర్చిపోయాను. అయినా నా పుట్టినరోజు మా నాన్నకే గుర్తులేదు, పాపం మా పిన్నికేం గుర్తుంటుంది? ఆ విషయంలో ఆవిడని తప్పు పట్టడం అనవసరం. తమ్ముడిని చెల్లెల్ని ఎత్తుకుని ఆడించడం, పిన్నికి ఇంటి పనుల్లో సాయం చేయడం, అందరూ ఉన్న ఒంటరితనం, ప్రేమరాహిత్యపు చీకటి పంజరంలో నా బాల్యం గడిచింది. తనకి ఇంటి పనుల్లో సాయం చేయమని పిన్ని తరచుగా నన్ను స్కూల్ మానేయమనేది. ఎలాగో అత్యవసర మార్కులతో స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను. నన్ను పై చదువులు చదివించే ఉద్దేశం లేదని నాన్న స్పష్టం చేశారు. దానితో నేను పూర్తిగా ఇంటి పనికే అంకితమయ్యాను. నాకు యుక్త వయసు వచ్చింది. నాన్న నాకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఇంతలో నన్ను వెతుక్కుంటూ ఒక సంబంధం వచ్చింది. వాళ్ళు చాలా స్థితిపరులట. వాళ్ళకి పొలాలు తోటలు చాలా ఉన్నాయట. అబ్బాయి వ్యవసాయం చేస్తున్నాడట. అమ్మాయి అందంగా ఉండి పనిమంతురాలైతే చాలు, కట్న కానుకలు అవసరం లేదన్నారు. నాన్న ఎగిరి గంతేశారు. నన్ను గడప దాటించడానికి ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందోనని ఆయన మదన పడుతున్న సమయంలో కట్న కానుకలు అవసరం లేని సంబంధం నన్ను వెతుక్కుంటూ వచ్చింది. మరి పెళ్ళయింది. నేను అత్తవారింటికి కాపురానికి వచ్చి నెల రోజులైంది. ఈ నెల రోజుల్లోనూ నాకు అత్తింటి వాతావరణం, ఆ మనుషుల మనస్తత్వాలు బాగానే అర్థమయ్యాయి. మా మామగారితో పాటు మా బావగారులిద్దరూ కూడా వ్యవసాయం చేస్తూ ఉండేవారు. పెద్ద కోడళ్ళిద్దరూ సంపన్న కుటుంబాల నుంచి రావడంతో ఆ గర్వం వాళ్ళ మాటల్లో, ప్రతి చర్యలో స్పష్టమయ్యేది. ఎంతసేపు చీరలు నగలు కొనుక్కోవడం, దగ్గరలో ఉన్న సిటీకి సినిమాలకి షికార్లకి తిరగడం తప్ప ఇంట్లో అక్కడ పుల్ల తీసి ఇక్కడ పెట్టేవారు కాదు. నేను కాపురానికి వచ్చాక మా అత్తగారు ఊపిరి పీల్చుకున్నారు. క్రమంగా ఇంటి పనంతా నాపై వదిలి విశ్రాంతి తీసుకున్నారు. మా అత్తగారికి ఆవిడ తమ్ముడు కూతుర్ని మా వారికి ఇచ్చి పెళ్లి చేయాలని ఉండేదిట. ఒకసారి మాటల సందర్భంలో ఆవిడే చెప్పారు. అయితే అందుకు మా మామగారు ఇష్టపడలేదట. కారణం ఆయన పెద్ద కోడళ్ళిద్దరి ప్రవర్తనతోనూ విసిగిపోవడమే. మధ్యతరగతి అమ్మాయినైనా నేనైతే అణుకువగా ఉంటానని, ఇంటి బాధ్యతని స్వీకరిస్తానని ఆయన నమ్మకం కాబోలు. ఇంకా మా వారు వ్యవసాయం తప్ప మరో ధ్యాస ఉండేది కాదు ఆయనకి. ఆయన పొద్దుట 5:30కు నిద్రలేచి కాఫీ తాగుతుండగానే ఊరిలోని మిగతా రైతులు వచ్చేవారు. ఇంకా పంట దిగుబడి పెరగాలంటే ఏ విత్తనాలు వెయ్యాలి, ఏ ఎరువు వెయ్యాలి అనే వాళ్ళ చర్చ దూరదర్శన్లో ప్రసారమయ్యే వ్యవసాయదారుల కార్యక్రమాన్ని తలపించేది. తర్వాత స్నానం చేసి పలహారం తిని పొలానికి వెడితే మళ్ళీ రాత్రి పొద్దుపోయాక ఇంటికి రావడం. మధ్యాహ్నం జీతగాడి చేత ఆయనకి భోజనం క్యారియరు పొలానికి పంపేదాన్ని. రాత్రి పడక గదిలో అవసరం కోసం 10 నిమిషాలు నాతో గడపడం, అవసరం తీరాక గోడవైపు తిరిగి గుర్రుపెట్టి నిద్రపోవడం, పగలంతా పొలంలో ఎండలో నిలబడి పాలేర్ల చేత పని చేయించి అలసిపోయి ఇంటికొచ్చిన మనిషికి విశ్రాంతి కావాలి కదా. పెళ్లితో నా జీవితంలో అద్భుతమైన మార్పు వస్తుందని ఆశించకపోయినా నన్ను కోరి కోడలుగా చేసుకున్న వాళ్ళు నన్ను ప్రేమగా చూసుకుంటారు అనుకున్నాను. కానీ నన్ను కోరి వాళ్ళు కోడలుగా ఎందుకు చేసుకున్నారో అర్థమై నా ఆశ అడియాస అయింది. ఆ రాత్రి మా వారు నాపై ప్రేమ కురిపించి అలసిపోయి నిద్రకు ఉపక్రమిస్తుండగా అన్నాను, ఎల్లుండి నా పుట్టినరోజు, మా నాయన ఆబ్దికం కూడా. అంటే నీ పుట్టినరోజు నాడే ఆవిడ పోయిందా? అవును. అయితే రేపు మీ ఊరికి ఎడుతున్నావా? నీ పుట్టినరోజు కదా, సిటీకి తీసుకెళ్లి చీర కొనిపెడతానని ఆయన అంటారనుకున్న నాకు ఆశాభంగం అయింది. వెళ్ళను అన్నాను. పెళ్ళై కాపురానికి వచ్చాక నేను మళ్ళీ పుట్టింటికి వెళ్ళలేదు. మా నాన్న నన్ను రమ్మని పిలవందే ఎలా వెళ్ళగలను? ఆయన గోడవైపు తిరిగి క్షణాల్లో నిద్రలోకి జారుకున్నారు. ఆ చీకటిలో నా కళ్ళు వర్షిస్తున్నాయి. పెళ్ళయి 4 నెలలు. అనుభవాలు తప్ప అనుభూతులు లేవు. నా జీవితం ఇలా సాగిపోవాల్సిందేనా? మరునాడు మా అత్తగారు నన్ను పిలిచి ఒక చీర నా చేతిలో పెట్టారు. రేపు నీ పుట్టినరోజుట కదా, అబ్బాయి చెప్పాడు. ఆ మాత్రానికే నా మనసు ఉప్పొంగిపోయింది. ఆవిడ పాదాలను తాకి నమస్కరించాను. మరునాడు నా పుట్టినరోజు. తలంటి పోసుకుని పూజ చేసుకున్నాను. మా వారు ప్రతిరోజులాగే పొలానికి వెళ్ళిపోయారు. సాయంకాలమైనా ఆయన త్వరగా ఇంటికి వస్తే బాగుండును, ఆయనతో కలిసి గుడికి వెళ్ళాలి అనుకున్నాను.
సాయంకాలం వంట అయ్యాక స్నానం చేసి కొత్త చీర కట్టుకున్నాను. మా వారు రోజు కంటే ఆలస్యంగా ఇంటికి వచ్చారు. ఆయన వెంట 10 మంది కూలీలు, పక్క ఊరి వాళ్ళట. అనుకున్నట్టుగా మామిడి తోటలో కాయలు కోసే పని పూర్తి కాలేదట. వాళ్ళకి వంట వండమన్నారు. నేను మౌనంగా కొత్త చీర మార్చి పొయ్యి వెలిగించి మళ్ళీ వంట ప్రయత్నంలో పడ్డాను. మళ్ళీ సంవత్సరం నా పుట్టినరోజు ఎవరికీ గుర్తురాలేదు. గుర్తు చేయడం నాకు ఇష్టం లేదు. ఇంట్లో అందరి పుట్టినరోజులు యథావిధిగా జరుగుతూనే ఉంటాయి. సుమంగళిగా చనిపోయిన మా అత్తగారి ఆడపడుచు పుట్టినరోజుతో సహా. మా అత్తగారికి నాపై ఉన్న వైమనస్య భావం నాకు ఆ ఇంట్లో గుర్తింపు లేకుండా చేసింది. మా వారి మనసులో నాకు స్థానం ఉన్నా ఆ ఇంట్లో నా పరిస్థితి వేరేలా ఉండేదేమో. కాలగతిలో మా ఇంట్లో ఎన్నో మార్పులు. మామగారు మరణించాక మా బావగారులు ఆస్తులు పంచుకుని వేరుపడ్డారు. పొలాలని కౌలుకిచ్చుకుని సిటీకి మకాం మార్చారు. మా వారు మా అబ్బాయిలిద్దరినీ ఆ పల్లెటూరులో మంచి స్కూల్ లేదు కాబట్టి సిటీలోని రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ చేశారు. మా అత్తగారు మాతోనే ఉన్నారు. అప్పటికీ ఇప్పటికీ మార్పులనేది మా వారిలోనే. రేపు మా అత్త పుట్టినరోజు, ముత్తైదువుకి చీర పెట్టడం మర్చిపోకన్నారు మా వారు. మర్చిపోను, మర్చిపోలేదు అన్నాను. మా అత్తగారు చనిపోవడానికి కొద్ది రోజుల ముందు ముత్తైదువుగా చనిపోయిన ఆ ఇంటి ఆడపడుచు పుట్టినరోజు జరపమని నన్ను ఆదేశించారు. మిమ్మల్ని విషయం అడగచ్చా? చాలా రోజులుగా నాలో రాజుకుంటున్న అసంతృప్తిని బయట పెట్టడానికి సందేహించలేదు నేను. ఇంట్లో అందరి పుట్టినరోజులు, ఆఖరికి చనిపోయిన మీ అత్త పుట్టినరోజు కూడా గుర్తుంటుంది మీకు. ఒక్క నా పుట్టినరోజు తప్ప. ఎందుకని? ఆయన దెబ్బతిన్నట్టు చూశారు. ఎందుకంటే మీ పడక మీద తప్ప మీ మనసులో నాకు స్థానం లేదు కాబట్టి. ఆయన ముఖం పాలిపోయింది. అసలు నన్ను ఒక మనిషిలా చూశారా? ఆ 10 నిమిషాలు తప్ప నాతో సన్నిహితంగా గడిపారా? ఆయన ముఖం మరింత పాలిపోయింది. మీ ప్రేమ నా శరీరాన్ని జ్వలింపజేసింది తప్ప నా మనసుని ఏనాడూ స్పందింపజేయలేదు. నేను మీకు భార్యని కాదు, ఈ ఇంటికి నమ్మకమైన పని మనిషిని. నా ఆవేశం ఆక్రోశంగా మారింది. నన్ను క్షమించు లలిత. ఆయన స్వరం కంపిస్తోంది. మీ భార్యగా మీ ప్రేమానురాగాల్ని కోరుకోవడం నా తప్ప? నా స్వరం గాద్గదికమైంది. ఆయన చప్పున నన్ను గుండెలకు హత్తుకున్నారు. ఆయన కన్నీళ్లు నా తలపై వర్షిస్తున్నాయి. కొద్దిసేపటి తర్వాత ఆయన తేరుకుని నా కన్నీళ్లు తుడుస్తూ, ఇన్నేళ్ళు నిన్నెంత బాధ పెట్టాను, నిన్ను క్షమాపణ కోరే అర్హత కూడా నాకు లేదన్నారు. ఛ, అదేమిటండి, మీరు నన్ను క్షమాపణ కోరడం ఏమిటి? చప్పున చల్లారాను. ఈసారి నీ పుట్టినరోజు ఎంత వైభవంగా చేస్తానో చూడు. మన అబ్బాయిల్ని కోడళ్ళని కూడా రమ్మంటాను. ఆయనలోని మార్పుకి సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యాను. చాలా ఏళ్ల తర్వాత ఆయన నుంచి నిజమైన ప్రేమను చవిచూస్తున్న నేను ఆనందాతిరేకంతో మూగబోయాను. రాత్రి 2 గంటల సమయంలో బాగా దాహం అనిపించి లేచి మంచినీళ్ళు తాగొచ్చి పడుకున్నాను. ఎడంవైపు ఛాతీలో చిన్నగా మొదలైన గుండె నొప్పి క్షణాల్లో ఉధృతమైంది. పక్కనే చేయి చాస్తే అందేంత దూరంలో పడుకుని ఉన్న మా వారిని లేపలేని అసక్తత నన్ను కమ్ముకుంది. గుండెనెవరో ఇనప పిడికిలతో పెకిలిస్తున్న బాధ, ప్రాణం పోవడం తెలుస్తూనే ఉంది.
మా వారు అన్నమాట నిలబెట్టుకున్నారు. నా పుట్టినరోజుకి మా అబ్బాయిల్ని కోడళ్ళని పిలిచారు. ఉన్నంతలో ఘనంగానే నా పుట్టినరోజు వేడుక చేస్తున్నారు. అరే అదేమిటి, మా వారి కళ్ళల్లో నీళ్లు? నేను బతికి ఉండగా నా పుట్టినరోజుని జరపలేకపోయాననే దుఃఖాశ్రువులు అవి, లేక చనిపోయాక నా పుట్టినరోజుని జరిపి నా ఆత్మకి శాంతి కలిగించాననే ఆనందాశ్రువులా? ఏమో ఆయనకే తెలియాలి మరి. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.